అంటే మొత్తం అంతా కూడా ఉన్నటువంటి ఆకాశంలో కేంద్రం అనేటువంటి ప్రజ్ఞా కేంద్రం ఏర్పడుతుంది. ఆ కేంద్రం ఏర్పడ్డాన్ని అగ్ని అన్నారు, దాని పేరు. ఎందుకంటే దేవతల పేర్లు మన పేర్లా కావు. కేంద్రం ఎప్పుడైతే ఏర్పడుతుందో దాని చుట్టూ పరిధి ఏర్పడుతుంది. ఈ పరిధి అనేటువంటి దాన్ని విష్ణు అన్నారు. సెంటర్ అండ్ సర్కంఫరెన్స్ అంటారు దీన్ని. ఈ సెంటర్ అనేటువంటిది ఎక్కడ ఉంటుంది అంటే అంతటా ఉంటుంది నిండి. ఎక్కడైనా సరే కేంద్రం, ఎవరైనా సరే ఈ సృష్టి మొత్తానికి కేంద్రం ఎక్కడా అని ప్రశ్న వేశాడు. దాని సమాధానం ఏంటంటే ఈ ప్రశ్న ఎక్కడ పుట్టిందో అక్కడ అన్నారు. అదేమిటిది? ఈ సృష్టి మొత్తానికి కేంద్రం చెప్పమంటే ఎక్కడ పుట్టిందో అక్కడ. నువ్వు నువ్వు ఎక్కడైనా నుంచో ఈ సృష్టిలో, నువ్వు ఎక్కడి నుంచి నీ ప్రశ్న వేసినా ఇది ఎక్కడి నుంచి పుట్టింది ప్రశ్న నీ కేంద్రం నుంచి వచ్చింది కదా, అదే కేంద్రం అవుతుంది మొత్తానికి. అందుకని కేంద్రం ఎక్కడైనా సరే ఉద్భవించవచ్చు, ఉద్బుద్ధం కావచ్చు. పరిధి మాత్రం ముందు ఉండదు. ఎప్పుడైతే కేంద్రం ఏర్పడుతుందో అప్పుడు మిగతా దాని పరిధి చుట్టూ పరిధిగా ఏర్పడుతుంది. ఈ రెండింటిని కలిపి ఏమన్నారంటే అగ్నా విష్ణు అన్నారు. అగ్ని విష్ణువు కలిసి. అందుకని దీంట్లో ఏం చెప్తారంటే అగ్ని దేవానాం ప్రథమ అంటారు. అగ్ని దేవానాం ప్రథమ, మొట్టమొదటిగా పుట్టేటువంటిది కేంద్రం. ఎందుకంటే కేంద్రం ఉంటేగా మిగతా పనిచేసేది. అందుకని ఆ కేంద్రం పుట్టడం అనేటువంటిది అగ్ని. అందుకని అగ్ని మొదటివాడు దేవతల్లో అన్నారు.